హాయ్, నమస్తే. Oka chinna maata. మీరు ఇక్కడ చూసేది చీరమేను. ఉభయ గోదావరి జిల్లాల వాళ్ళకి ఇది సుపరిచితమే. గోదావరి నదిలో ఎదురీదుతూ వచ్చే ఈ చేపలు రేటు ఎక్కువేనండి. ఇది మనకి పులస చేపలు దొరుకుతాయి కదా, ఆ టైంలోనే ఈ చీరమేను అనేవి కూడా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఇది ఎక్కువగా ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ వర్షాకాలంలో కానీ ఎక్కువగా దొరుకుతూ ఉండే ఈ చేపలు మీకు తెలిసినట్లయితే నాకు కామెంట్ చేయండి. ఇవైతే శుభ్రం చేయడం చాలా కష్టమండి. ఇవి చేతుల అంగుళ అంగుళమంత వెడల్పులో మరీ పల్చగా చిన్న చిన్న చేపలన్నమాట. ఈ చేపలని పట్టుకోవడం కూడా చాలా కష్టమంట. అందుచేత వీటిని క్లాత్ అంటే పల్చటి చీర లాంటి క్లాత్, లేదంటే ఒక దోమతెర లాంటి వల ఉంటుందంట, వాటిని వేసి పడతారట. దాని వలన ఇవి చాలా దొరకడం కష్టం కాబట్టి చీరకితో పాటు పట్టేటట్టుగా ఉండేవి. ఇది వరకు బట్ట అంటే శారీతో పట్టుకున్నట్టుగా చెప్పేవారు కాబట్టి చీర మేను అని అంటారంట. దీనికి రాక్ సాల్ట్ వేసి ఒక పది సార్లైనా నేను కడిగి ఉంటానండి. అట్లా ఎంతో సున్నితంగా ఉన్నవి అలా కడిగితే ఇలా నీట్గా వైట్గా వస్తాయి అన్నమాట. వాటిపైన ఉన్న పులుసు మొత్తం పోతుంది. ఇలా పోయిన తర్వాత మనం వాటిని వాటర్ అంతా డ్రైన్ అయిపోయాక దానిలో మనం కొంచెం పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ వేసి లైట్గా వాటికి సరిపడా పట్టించుకోవాలి. అంటే వీటికి కొంచెం కొంచెమే వేయండి. తర్వాత మనం మసాలాలో కూడా మళ్ళీ వేసుకుంటాం ఉప్పు కారాలు. అంచేత ఓన్లీ చేపకి పట్టేంత వరకే కొంచెం మసాలా పట్టాలి, ఉప్పు కారాలు పట్టాలని ఆ చేపకి సరిపడాని కొంచెం కొంచెం వేసుకోండి. మొత్తం కర్రీకి సరిపడా ఒకేసారి వేయొద్దు. అలా లైట్గా వేసినప్పుడు వీటిని లే చేతి వేళ్లతో మాత్రమే కలపాలి. సున్నితంగా సుకుమారంగా చూసుకోవాలన్నమాట ఈ చేపల్ని. అలా అయితేనే ఇవి అందంగా మనకి కర్రీలో వస్తాయి, లేదంటే ముద్దయిపోతాయి. అంచేత వీటిని జాగ్రత్తగా మసాజ్ చేసినట్టుగా చేపలకి ఆ మసాలా పట్టించి పక్కన పెట్టండి. తర్వాత ఇప్పుడు ప్రిపరేషన్ ఫర్ కర్రీ. కర్రీకి ప్రిపరేషన్కి అయితే ఇప్పుడు నేను ఉల్లిపాయలు ఒక మూడు తీసుకున్నానండి. మూడు ఉల్లిపాయలు వాటిని పేస్ట్ చేయాలన్నమాట. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఉప్పు, పసుపు, కారాలు మళ్ళీ సరిపడా మళ్ళీ వీటికి కూడా వేసుకుంటున్నాం. అంటే కొంచెమే వేసాం కదా అక్కడ చేపలకి, ఇక్కడ మనం మిగిలిన సరిపడా దీంట్లో వేసుకుంటున్నాం అన్నమాట. ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, జీలకర్ర, ఉల్లిపాయలు వీటిని ఫైన్ పేస్ట్గా తయారు చేసేసుకుని వీటిని తయారు చేయడానికైతే మనం చాలా జాగ్రత్తగా ఈ కర్రీని తయారు చేయాలండి. ఎందుకంటే ఈ కర్రీలో మనం ఏమీ అసలు గరిటె పెట్టకూడదు, వాటర్ కూడా వెయ్యమాట. అంచేత చాలా సున్నితంగా ఉండే ఈ చేపలని మనము అస్సలు గరిటె పెట్టకుండా కదపకుండా మనం చేయాలన్నమాట. ఈ కర్రీని బాలింతలకి పెడితే అంట పాలు పడతాయంటండి. అదే డెలివరీ అయ్యిన ఉమెన్స్ ఉంటారు కదా, వాళ్ళకి పెడితే పాలు కూడా పడతాయట. నేనైతే ఈ కర్రీ తయారు చేయడానికి మట్టి దాకని తీసుకున్నానండి. అదైతే ఈ చేప కర్రీ యొక్క టేస్ట్ ఇంకా బాగా పెరుగుతుందంట. అంచేత ఈ దాకలో ముందుగా మనం మసాలా పెట్టుకున్న చేపలని అలాగే ఉల్లిపాయ ముద్దని రెండు కలిపి సరిపడా ఆయిల్ పోసేసి దాకలోనే ముందు అన్ని సర్ది పెట్టుకోవాలన్నమాట. అమ్మ అయితే దీన్ని అంటారు ఎత్తి పెట్టడం అని అంటారట. అయితే ఇలా ఎత్తి పెట్టినట్టుగా చేయాలంట. అంటే ముందుగా పొయ్యి మీద ఏమి దాక పెట్టకూడదు. ముందే ఈ curry preparation అంతా చేసుకున్నాక అప్పుడు స్టవ్ వెలిగించుకోవాలన్నమాట. అర్థమైందా మీకు? ఉల్లిపాయ ముద్దలు, ఈ చేపలు, ఆయిల్, కొంచెం వాటర్, అంటే మసాలా కడుగు నీరు అంటారు కదా, అలాగా కొంచెం వేసి వాటర్ అయితే అస్సలు వేయకూడదు. వేయకుండా దీన్ని పొయ్యి మీద పెట్టుకోవడమే. ఇవన్నీ కూడా చూసారా, చేతి వేళ్లతోటే కలుపుతున్నారమ్మ. అలాగ కలిపి పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. ఇలాంటి కర్రీస్ అన్నీ పెద్దవాళ్ళు చేస్తే రుచి, అలాగే ఆ ప్రాసెస్ కూడా వాళ్ళకే బాగా తెలుస్తుంది కదండి. అంచేత నేను ఈ కర్రీని అమ్మతో చేయించాను అనమాట. ఇట్లాగా స్టవ్ మీద పెట్టుకున్నప్పుడు ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకోండి, ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇంకా సిమ్లో పెట్టుకుంటే అంటిగురు కింద అవ్వాలంట. అంట ఇగురు అంటే ఏంటంటే మొత్తం అస్సలు వాటర్ లేకుండా పొడి పొడిలాడుతూ కర్రీ గ్రేవీగా కాకుండా మొత్తం అడుగండాలన్నమాట. కూర లాస్ట్లో కింద కొంచెము మాడినట్టుగా కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది అన్నమాట మనకి. అలాగా దాన్ని అలా వండాలి అంటే అంట ఇగురు అంటారట. వీటికైతే ఇలా కుండ పాత్రలతోటే మట్టి పాత్రలతోటో మనం వాడుకున్నట్లయితే, తయారు చేసుకున్నట్లయితే ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందని చెప్పారు. మళ్ళీ ఇంకొక విషయం, దీనికి మనం అస్సలు గరిటె యూజ్ చేయకూడదు. చాలా భద్రంగా రెండు మూడు సార్లు దాకను తిప్పుతూ కర్రీని కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం ఇంకా కర్రీ అయిపోయింది దగ్గరకు వచ్చింది అన్నప్పుడే మనము గరిటె యూజ్ చేస్తాం అన్నమాట. అంతవరకు గరిటెని యూజ్ చేయకుండా జాగ్రత్తగా రెండు మూడు సార్లు కలిపిన తర్వాత చేత్తోటి అంటే గుడ్డ పట్టి దాకని తిప్పాలన్నమాట. ఆ తర్వాత మనము గరిటెని యూజ్ చేసి భద్రంగా చేప కదలకుండా మనము ఉడకబెట్టుకోవాలి. ఈ కర్రీ తయారైపోయినప్పుడు వాటర్ అంతా పైకి చూసారంటే అలా బబుల్స్ కింద వచ్చేసి వాటర్ అంతా ఆవిరైపోయిన తర్వాత ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది, తేరిపోతుంది. అలా అయిన తర్వాత మాత్రమే దీన్ని మనము కూర దించుకునాలి, అంటే తయారైపోయినట్టుగా లెక్కమాట. అస్సలు ఈ కర్రీకి వాటర్ ఉండకూడదు, మొత్తం వాటర్ అంతా ఎగిరిపోవాలి. అప్పుడే ఈ కూర యొక్క టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు చూసారా, డ్రై అయిపోతుంది ఒక్కొక్క మెల్లిమెల్లిగా. ఈ వేడి ఈ మట్టి దాకలో వండడం వలన అసలు స్టవ్ బంద్ చేసినా కూడా అది ఉడుకుతూనే ఉంటుందండి. దా ఆ మట్టి పాత్రలో మనం ఏదైనా వండితే చాలా హీట్గా మనం స్టవ్ బంద్ చేసినా కూడా ఆ హీట్నెస్ చాలా ఎక్కువసేపు ఉంటుంది. అది కూడా మీరు అబ్జర్వ్ చేసుకుని మీరు మరీ దగ్గరగా వచ్చే వరకు ఉంచేసారనుకోండి మళ్ళీ మాడిపోతుంది అన్నమాట. అంచేత స్టవ్ బంద్ చేసేటప్పుడు ఒక రెండు నిమిషాల ముందుగానే స్టవ్ బంద్ చేసేయండి. ఇలా ప్రిపేర్ అయిపోయిన తర్వాత లైట్గా మళ్ళీ పచ్చిమిరపకాయ కరివేపాకులతో తాలింపుతో ఆ కూర పైన వేసుకుంటే టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. మీరు ఇలా ట్రై చేయండి. మా అమ్మ అయితే ఇలా చెప్పారు, నేను తయారు చేశాను. కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సీజనల్గా దొరికే ఈ చేపల్ని మనం కూడా తినాలి కదండి. ఎంతో హెల్దీ, కాల్షియం ఉంటుంది. ఇంకెందుకు మా ఆలస్యం, తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేయండి. ఈ చేపల గురించి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Please.